రఘురామకృష్ణరాజు గారు ఉన్నారు, ట్రిపుల్ ఆర్ గారు. సో గతంలో ఈయన మనందరికీ తెలిసింది, ఈయన ఎలా ఇబ్బంది పెట్టారో, ఈయన ఎంత ఇబ్బంది పడ్డారో అని తెలిసింది. సో ఈయన ఎప్పుడైతే డిప్యూటీ స్పీకర్ అయ్యారో ఈయన ఏమన్నా పగ తీర్చుకుంటారు లేకపోతే కౌంటర్ వేస్తారని భయంతో రావట్లేదని కొంతమంది అంటుంటే, లేదు లేదు మాకు ప్రతిపక్ష హోదా అంటే మాకంటూ ఒక సముచిత స్థానం అసెంబ్లీలోనే కల్పిస్తే మేము వస్తామని వీళ్ళైతే చెప్తున్నారు. సో ఎట్టకేలకి ఫస్ట్ రోల్ అయితే వీళ్ళకి ఛాన్స్ అయితే ఇచ్చారు కూటమి ప్రభుత్వం. సరే, ఇక్కడితో బాగానే ఉంది. కానీ అసెంబ్లీలో ఏం జరుగుతున్నాయి? వీళ్ళు మన బడ్జెట్ ప్రవేశపెట్టారు. బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు ఏ ఏ శాఖకి ఎంత కేటాయించారో గతంలో మనం ఒక వీడియో కూడా చేసుకున్నాం. ఇలాంటి సమయంలో ప్రతిపక్షం అనేది ఒకటి ఉంటే వీళ్ళు కూడా ప్రశ్నించవచ్చు ఆ సభని. సో వీళ్ళు లేకుండా అది నడిపించేశారు. సో మనందరికీ చూసుకున్నాం, విద్య, వైద్యానికి, నెక్స్ట్ ఆరోగ్యానికి, ఇది రైతాంగానికి మంచి సముచిత స్థానం అయితే ఇచ్చింది, బాగానే ఉంది. కానీ ప్రతిపక్షాలు కూడా అసెంబ్లీలో ఉంటే వాళ్ళ గళాన్ని విప్పించవచ్చు, మాట్లాడవచ్చు. సో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మేము చెప్పేది ఏంటంటే, అసెంబ్లీకి రండి, మాట్లాడండి, మీ తరపున మీ నియోజకవర్గ సమస్యలు.